మజ్లిస్ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ ఒక మాట అన్నాడు. ఎప్పటికైనా భారతదేశానికి హిజాబ్ ధరించినటువంటి ఒక మహిళ ప్రధానమంత్రి కావాలి అని చెప్పి నా కోరిక, నా కల అని అన్నాడు. మహారాష్ట్రలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ ఎంఐఎం కూడా పోటీ చేస్తోంది. ఆ సందర్భంగా షోలాపూర్లో జరిగినటువంటి ఒక సభలో ఈ మాట అన్నాడు.
अरे बाबू, पाकिस्तान के संविधान में लिखा हुआ है कि सिर्फ एक ही मजहब का आदमी पाकिस्तान का प्राइम मिनिस्टर या सदर बन सकता है। बाबा साहिब अंबेडकर का जो संविधान है वो ये कह सकता है कि कोई भी भारत का नागरिक वजीर आजम बन सकता है, सदर जमहूरिया बन सकता है, चीफ मिनिस्टर बन सकता है, मेयर बन सकता है। और असदुद्दीन ओवैसी का ख्वाब यह है कि एक दिन आएगा इस देश में इंशाअल्लाह ताला, शायद हम और आप नहीं रहेंगे, मगर देखना एक हिजाब पहनने वाली बेटी इस देश की वजीर आजम बनेगी इंशाअल्लाह ताला।
ఓవైసీ ఈ మాట చెప్పినటువంటి కాంటెక్స్ట్ మంచిదే. ఏమిటి ఆ సందర్భం అంటే, పాకిస్తాన్లో లేక పాకిస్తాన్ లాంటి దేశాల్లో అక్కడ ప్రధానమంత్రి కావాలన్నా లేకపోతే రాజ్యాంగబద్ధమైన పదవులు పొందాలన్నా వాళ్ళు ఒక మతానికే చెందిన వాళ్ళు అయి ఉండాలి, ముస్లిమ్స్ అయి ఉండాలి. మన దేశంలో అట్లా కాదు. మన రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఏ మతానికి చెందిన వాళ్ళైనా ఏ రకమైన నేపథ్యం ఉన్నా వాళ్ళు ప్రధానమంత్రి లాంటి అత్యున్నత పదవుల్ని పొందటానికి అవకాశం ఉంది, అర్హత ఉంది అని చెప్తూ ఆ సందర్భంలో ఈ మాట అన్నాడు. ఎప్పటికైనా హిజాబ్ ధరించేటువంటి ఒక మహిళ ఈ దేశానికి ప్రధాని అవుతుంది అనేది నా నమ్మకం. ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి అసదుద్దీన్ మాటల్లో. ఒకటి, భారతదేశంలో హిందువులు కాకుండా వేరే మతాలకు చెందిన వాళ్ళు ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు అవడం అనేది కొత్త విషయమేమీ కాదు. మనకు చాలామంది రాష్ట్రపతులు ముస్లింలు ఉన్నారు, సిక్కులు ఉన్నారు. ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ లాంటి వాళ్ళు, అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు రాష్ట్రపతులుగా చేశారు. అంతేకాదు, సిక్కు మతానికి చెందిన తలపగా ధరించేటువంటి మన్మోహన్ సింగ్ గారు సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాల పాటు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. కాబట్టి ఒక ముస్లిం కూడా ప్రధానమంత్రి అవ్వడం అనేది ఊహించలేని విషయమేమీ కాదు. రెండో సమస్య ఏమిటంటే, ఓవైసీ అన్న మాటల్లో ఒక ముస్లిం మహిళ ఎప్పటికైనా ఈ దేశానికి ప్రధాని కావాలి అని అంటే అది చాలా సముచితం. కానీ ఓవైసీ అట్లా అనలా. హిజాబ్ ధరించేటువంటి మహిళ దేశానికి ప్రధాని కావాలి అనేది నా కోరిక అన్నాడు. ఇది సమస్య.
ఎందుకు సమస్య? హిజాబ్ ధరించేటువంటి మహిళ అన్నాడు, ముస్లిం మహిళ అనలా. అంటే ఒక ముస్లిం ప్రధానో రాష్ట్రపతి అవడం కాదు ఇంపార్టెంట్ ఓవైసీకి, హిజాబ్ ధరించేటువంటి మహిళ అవడం ఇంపార్టెంట్. అంటే ఇక్కడేంటి, రిలీజియస్ ఎసర్షన్. మతంతో, కులంతో, భాషతో సంబంధం లేకుండా ఎవరైనా సరే ఈ దేశంలో ప్రధాని కానీ, రాష్ట్రపతి కానీ, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కానీ, లేక మరొక రాజ్యాంగ పదవి కానీ పొందొచ్చు, పొందాలి అని చెప్పి కోరుకోవడం ఒకటైతే, హిజాబ్ ధరించిన మహిళ కావాలి అంటే ముస్లిం ఐడెంటిటీ అనేది విస్పష్టంగా ఉండాలి అని చెప్తున్నాడు ఓవైసీ. ఈ దేశంలో అత్యున్నత పదవుల్లో ఉండేవాళ్ళు వాళ్ళు ముస్లింలు అవడం వల్ల, హిందువులు అవడం వల్ల ఆ పదవులను పొందల. ప్రజలు ఆ విధంగా వాళ్ళని ఎప్పుడు చూడలా. ఇది ఎట్లా ఉందంటే, నామాలు పెట్టుకునేటువంటి ఒక హిందువే ప్రధానమంత్రి ఎప్పటికైనా కావాలి ఈ దేశానికి అని ఎవరైనా అంటే అదెంత హాస్యాస్పదమో ఓవైసీ మాటలు కూడా అంతే హాస్యాస్పదం. హాస్యాస్పదం కాదు, ప్రమాదకరం. ఒక ముస్లిం మహిళ ప్రధాని అయితే ఓవైసీకి సంతోషం కాదు, హిజాబ్ ధరించేటువంటి మహిళ ప్రధాని కావాలి అంటే ఆ రిలీజియస్ ఐడెంటిటీ మీదనే అతని ఫోకస్ అంతా ఉంది. దేశంలో అత్యున్నత పదవుల్లో ఉండేవాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళైనా, ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళైనా, ఏ భాష మాట్లాడే వాళ్ళైనా ఆ మతానికో, ఆ కులానికో, ఆ ప్రాంతానికో, ఆ భాషకో ప్రతినిధులుగా ఆ పదవులను స్వీకరించరు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల, అన్ని రకాల ప్రజలకి ప్రతినిధులుగా ఆ పదవులను చేపడతారు. ఒక ముస్లిం మహిళ అని కాకుండా ఒక హిజాబ్ ధరించేటువంటి మహిళ అని చెప్పి ఓవైసీ అనడం వెనక ఒక లెక్క ఉంది. అదేంటంటే ఓవైసీ ప్రకారం హిజాబ్ ధరించేటువంటి మహిళ మాత్రమే ముస్లిం మహిళ. ఇది సమస్య. హిజాబ్ ధరించాలా లేదా అనేది ఆప్షనల్గా ఉండాలి అని చెప్పి ముస్లిం మహిళల్లోనే చాలామంది కోరుకుంటున్నారు. సౌదీ అరేబియాలో కూడా ఉండేది ఈ మధ్య వరకు కంపల్సరీగా. ఇటీవలనే చాలామంది సౌదీలోని ఆడవాళ్ళు ఉద్యమాలు చేసి హిజాబ్ అనేది ఆప్షనల్గా ఉండాలి, కావాలనుకున్న వాళ్ళు వేసుకుంటారు, లేదు అనుకున్న వాళ్ళు వేసుకోరు, ఆ రకమైన స్వేచ్ఛ ఉండాలి మహిళలకి అని చెప్పి పోరాడారు. ఈవెన్ సౌదీ అరేబియా లాంటి చాలా కన్జర్వేటివ్ ముస్లిం కంట్రీలో కూడా ఇవాళ హిజాబ్ వేసుకోవడం అనేది ఆప్షనల్. ఆ నేపథ్యంలో ఓవైసీ మాత్రం ఛాందస భావాలతోటి హిజాబ్ వేసుకుంటేనే ముస్లిం మహిళ మా లెక్క ప్రకారం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అనమాట. అది సమస్య. ఈ దేశంలో జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి ఈ ప్రధాన పదవుల్లో ఉన్న వాళ్ళెవరు హిందువులైనప్పటికీ హిందూ ప్రతినిధులుగా ఆ పదవుల్లో లేరు. జవహర్లాల్ నెహ్రూ అయితే completely secular, Indira Gandhi secular person అందరికీ తెలుసు. చివరి చివరిలో ఆవిడేదో కొంతమంది బాబాల దగ్గరికి వెళ్ళేది కానీ అంతకుముందు పెద్దగా దేవాలయాలకు వెళ్ళే అలవాటు కూడా లేదు.
ఈవెన్ వాజ్పేయి కూడా, బీజేపీ ప్రధాని అయిన వాజ్పేయి కూడా హిందూ రిలీజియస్ ఐడెంటిటీని తన పర్సనాలిటీలో భాగంగా చేసుకోవాలా, ఆయన ఏమో బొట్లు పెట్టుకోవాలా, నామాలు పెట్టుకోవాలా. ఈవెన్ నరేంద్ర మోదీ కూడా రాజకీయాల కోసం హిందూ మతం గురించి మాట్లాడడము, ఆలయాలకు వెళ్ళడము ఇట్లాంటివి చేస్తాడు. కానీ వ్యక్తిగతంగా ఆయన ఏమీ పెద్ద భక్తి భావాలున్న వ్యక్తిగా ఏమీ కనిపించడు. ఓవరాల్గా ఏమిటంటే ఏ మతానికి చెందిన వాళ్ళైనా ఈ దేశంలో ఏ పదవులైనా పొందొచ్చు. రాజ్యాంగం ఆ హక్కుని అందరికీ ప్రసాదించింది. అందువల్ల ఒక ముస్లిం మహిళ ఎప్పటికైనా ఈ దేశానికి ప్రధాని కావాలి అని చెప్పి అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు కోరుకోవడంలో తప్పేమీ లేదు. సమస్య ఎక్కడంటే హిజాబ్ ధరించేటువంటి మహిళ కావాలి అని కోరుకోవడం, రిలీజియస్ ఐడెంటిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, తద్వారా బీజేపీ ఏం కోరుకుంటుందో అదే అసదుద్దీన్ ఓవైసీ కూడా కోరుకోవడం. ఆ రకంగా ఈ రెండు ఎక్స్ట్రీమ్స్కి పెద్దగా తేడా ఏమీ లేదు.